రోడ్డు మరమ్మతు చేయాలి. రైల్వే అధికారులు తక్షణమే స్పందించాలి. మరమ్మతుకు గురైన రోడ్డు వెంటనే బాగు చేయాలి. రైల్వే పని వల్ల మరమ్మతు అయిన రోడ్డు తక్షణం బాగు చేయాలి. రైల్వే పని వల్ల మరమ్మతు అయిన రోడ్డు తక్షణం బాగు చేయాలి. జిందాబాద్ గిరిజన సంఘం, జిందాబాద్ గిరిజన సంఘం. మా రోడ్డు తక్షణం మరమ్మతు చేయాలి. రైల్వే అధికారులు తక్షణమే స్పందించాలి. కాంట్రాక్ట్ వెంటనే స్పందించాలి. మా రోడ్డు తక్షణం మరమ్మతు చేయాలి. గన్నెల జంక్షన్ నుంచి రైల్వే జంక్షన్ వరకు రోడ్డు మరమ్మతు చేయాలి. గన్నెల జంక్షన్ నుంచి రైల్వే జంక్షన్ వరకు రోడ్డు మరమ్మతు చేయాలి. మరమ్మతు గురైన రోడ్డు తక్షణం బాగు చేయాలి. జిందాబాద్ గిరిజన సంఘం.
కలిసి వరకు మరమ్మతులు గురైన రోడ్డు మరమ్మతులు చేయాలి. మరమ్మతులు గురైన రోడ్డు మరమ్మతులు చేయాలి. అధికారులు స్పందించాలి. సంబంధిత అధికారులు స్పందించాలి. మరమ్మతులకు గురైన రోడ్డు మరమ్మతులు చేయాలి. మరమ్మతులకు గురైన రోడ్డు మరమ్మతులు చేయాలి. గన్నెల జంక్షన్ నుండి కరకవలస వరకు డబల్ రైల్వే పనుల వల్ల మరమ్మతులు గురైన రోడ్డు మరమ్మతులు చేయాలి. గన్నెల జంక్షన్ నుండి కరకవలస వరకు రైల్వే డబల్ పనుల వల్ల మరమ్మతులు గురైన రోడ్డు మరమ్మతులు చేయాలి. రైల్వే డబల్ పనుల వల్ల మరమ్మతులు గురైన రోడ్డు మరమ్మతులు చేయాలి.
కలిసి చర్చించడం జరిగింది ఈ విషయం మీద. ఆయన చెప్తే ఆయన చెప్పింది ఏంటంటే మేము కూడా పైన తెలియజేస్తామని అని చెప్పి చెప్పి చెప్పారు. వాస్తవానికి ఏంటంటే ఇది మనం వదిలేసింది లేదు. మనం గత మూడు నెలల క్రితం మన అక్కడ మీటింగ్ అయింది, దయానికి అంతేనా? మన బ్రిడ్జి కింద మాట్లాడుకుని అక్కడ నుంచే మనం ఆ, రైల్వే అధికారులు లెటర్ ఇవ్వడం జరిగింది. మనం ఫస్ట్ ఎవరికి లెటర్ ఇచ్చాము? మామూలు జనరల్ యూనియన్ కి మనం లెటర్ ఇచ్చాము. వాళ్ళు ఇచ్చిన సలహా ఏంటంటే అలా కాదు, మొత్తం దీనికి సంబంధించి ఆ ఈ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి ఈడియన్ ఉంటారు, ఆయనకి మీరు లెటర్ ఇవ్వండి అంటే చెప్తే ఆయన కోసం రెండు రోజులు తిరిగి ఆయనతో కలిసి లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మేము చేస్తామని చెప్పేసి అని అన్నారు. తర్వాత వాళ్ళు కూడా ప్రభుత్వం మన ఆటి నుంచి కూడా ఎటువంటి ఏమి ఆ హామీ కానీ రాలేదు. ఆ తర్వాత మనం ఇక్కడ ప్రోగ్రాం పెట్టి ఇక్కడ అధికారులతో కలవడం, ఈ రోజు మనం పెట్టుకోవాలని చెప్పి అనుకోవడం. అయితే ఏంటంటే వాళ్ళు కూడా ఇప్పుడు ఇప్పుడు మాట్లాడిన ప్రకారం అయితే వాళ్ళు సానుకూలంగా మాట్లాడారు. ఈ సానుకూలత అనేది మనకు సమస్య పరిష్కారం కావాలి.